హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీలో కొత్త జిల్లాలకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు అయితే చేయబోతున్నారండి. అదేవిధంగా రాష్ట్ర పునర్విభజనలో పెద్ద మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్రంలో పరిపాలన పునర్వ్యవస్థీకరణ దిశగా ప్రభుత్వం మరో పెద్ద అడుగైతే వేసిందండి. తాజాగా ఆరు కొత్త రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయటం, అలాగే కొన్ని నియోజకవర్గాలు, మండలాలను కొత్త జిల్లాలకి చేర్చడం వంటి ప్రతిపాదనలు మంత్రివర్గ ఉపసంఘం విస్తృతంగా చర్చించిందండి. ముఖ్యంగా ఈ కొత్త రెవెన్యూ డివిజన్లు వాటి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలోకి అయితే వచ్చింది. నూజివీడు, గన్నవరం, ఉంగటూరు, బాపులపాడు మండలాలు కలిపి కొత్త నూజివీడు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయనున్నారండి. ఇప్పటి వరకు కృష్ణా జిల్లాలో ఉన్న నూజివీడు ప్రాంతం ఇకపై ఎన్టీఆర్ జిల్లాలో భాగమవుతుందండి. ఇక రెండవది కైకలూరు కృష్ణా జిల్లాలోకి, మండవల్లి, కైకలూరు, కదిలి కలిదిండి, ముదినేపల్లి మండలాలు కలిపి గుడివాడ రెవెన్యూ డివిజన్ పరిధిలోకి చేరుకున్నాయి. ఈ మార్పుతో కృష్ణా జిల్లా పరిపాలనా సౌలభ్యం పెరుగుతుందని అధికారులు అయితే భావిస్తున్నారు. ఇక మూడవది గుంటూరు నెల్లూరు జిల్లాలోకండి. ఇక వెంకటగిరి, కలువాయి, రాపూరు, సైదాపురం వంటి మండలాలను గూడూరు డివిజన్లో అయితే చేర్చనున్నారు. ఈ మార్పుతో ప్రజలకి జిల్లా కేంద్రానికి చేరుకోవటం అనేది సులభం అవుతుందండి. ఇక నక్కపల్లి విశాఖపట్నం జిల్లాలో కొత్త కేంద్రం అండి. ఎల్లమంచిలి, పాయకరావుపేట, ఎస్ రాయవరం, కోటవలస మండలాలతో నక్కపల్లి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు ప్రతిపాదనకి హోంమంత్రి అనిత గారు మద్దతు అయితే తెలిపారండి. ఇక మంత్రివర్గ ఉపసంఘం ఈ ప్రతిపాదనకి సానుకూలంగా ఉందని సమాచారం. ఇక ఐదవది జనగాపల్లి అండి. కొత్తగా ప్రతిపాదన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రతిపాదన మేరకి జనగాపల్లి జనగానపల్లి రెవెన్యూ డివిజన్లోకి కూడా చర్చల్లోకి వచ్చిందండి. ఈ ప్రాంతంలోని గ్రామాలు భౌగోళికంగా సన్నిహితంగా ఉన్నందున పరిపాలన సులభం అవుతుందని చెప్పి అధికారికంగా అభిప్రాయపడ్డారు. ఇక అద్దంకి బాపట్ల జిల్లాలో కొత్త రెవెన్యూ డివిజన్ అండి. అద్దంకి, ముండ్లమూరు, తాలూరు, దర్శి, దొనకొండ మండలాలతో అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రతిపాదన ప్రకారం కందుకూరు నియోజకవర్గం తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపే అవకాశం అయితే ఉందండి. కొన్ని ప్రధాన మార్పులు జిల్లాల వారీగా చూసినట్లయితే ఏలూరు మరియు కృష్ణా జిల్లాలండి. వీరులపాడు మండలం కేంద్రాన్ని జుజ్జూరు నుంచి వీరులపాడుకు మార్చే ప్రతిపాదన అయితే ఉంది. ఇక చింతలపూడి, లింగపాలెం మండలాలు ఇకపై జంగారెడ్డిగూడెం డివిజన్లోకి అయితే వస్తాయండి. ఇక తూర్పుగోదావరి మరియు అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి చింతూరు, రంపచోడవరం డివిజన్లతో ప్రత్యేక పోలవరం అథారిటీ ఏర్పాటు చేయాలనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అండి ఇది. అయితే ఈ ప్రాంతాలను మైదాన ప్రాంత జిల్లాల్లో కలిపితే సమస్యలు వస్తాయేమోనని చెప్పి అధికారులు పరిశీలిస్తున్నారు. ఇక శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి నందిగాం మండలంలో టెక్కలి డివిజన్లో చేర్చటం, పెద్ద బయలు మండలాన్ని విభజించి కోమంగి కేంద్రంగా కొత్త మండలం ఏర్పాటు ప్రతిపాదన అయితే ఉందండి. ఇక తూర్పుగోదావరికి సంబంధించి మండపేట, కపిలేశ్వరం, రామవరం మండలాలు రాజమండ్రి డివిజన్లో కలపనున్నారు. ఇక కాజలూరు మండలం రామచంద్రపురం డివిజన్లో చేర్చబడుతుందండి. ఇక చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలు పలమనేరు నియోజకవర్గం మదనపల్లె జిల్లాల్లోకి చేర్చబడుతుంది. నగిరి నియోజకవర్గంలోని నగిరి, విజయపురి, నిండ్ర మండలాలు తిరుపతి జిల్లాలోకి అయితే వస్తాయి. ఇక వడమాలపేట, పుత్తూరు మండలాలు తిరిగి నగిరి డివిజన్లో చేర్చబడతాయండి. ఇక మంత్రివర్గ ఉపసంఘం సమావేశం ప్రధాన చర్చలు వచ్చేసి సచివాలయంలో జరిగినట్టు ఈ సమావేశంలో మంత్రులు నాలుగు గంటల పాటు విస్తృతంగా చర్చలు అయితే జరిపారు. ముఖ్యంగా ప్రతి నియోజకవర్గంలోని మండలాలను ఒకే రెవెన్యూ డివిజన్లో చేర్చాలా లేక మండలాల మధ్య దూరం ఎంత ఉంది, ప్రజలకు పరిపాలనా సౌకర్యం ఎంతగా ఉంటుంది అనే అంశాలపై లోతుగా విశ్లేషణ అయితే జరిగిందండి. ఇక ప్రజల ఆకాంక్షలు మరియు ప్రభుత్వ స్పందన అయితే ప్రజలు కోరుకుంటున్న ప్రధాన విషయం వచ్చేసి మన జిల్లా కేంద్రం దూరంగా కాకుండా దగ్గరగా ఉండాలి. ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని గమనించి పరిపాలనా సౌలభ్యం, ప్రజల సౌకర్యం, భౌగోళిక పరిస్థితులు అన్నింటినీ పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. మొత్తం మీద ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెవెన్యూ డివిజన్లు డెబ్బై ఏడు. ఇక కొత్త ప్రతిపాదనలు అమలైతే మొత్తం ఎనభై మూడు డివిజన్లు అయితే అవుతాయండి. ముఖ్యంగా ఇలా చూస్తే కనుక ఏపీ పరిపాలనా నిర్మాణం మరోసారి మారబోతుంది. కొత్త జిల్లాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త అభివృద్ధి అవకాశాలు. ఇది కేవలం పటంలో మార్పు కాదండి, ప్రజల దైనందిన జీవితంలో సౌలభ్యం సౌలభ్యం తెచ్చే నిర్ణయం అండి. అందుకే మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్కి సంబంధించి ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయాలి. మరి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ జిల్లాలోని ప్రజలకి ఈ వార్తనైతే చేరవేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఫానల్ ఫా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. Thank you for watching.